అందరికీ శుభోదయం. మరి ఇవాళ మాఘపురాణమందు 15వ అధ్యాయం మృగశృంగుని కుమారుడైన మృకండ మహర్షి గురించి తెలుసుకుందాం. పరీక్షిత్ మహారాజు, ఓ శుకమహర్షి, మృగశృంగుడు పితృదేవతా రుణములను ఎట్లు నిర్వర్తించునో ఆనతి ఇవ్వండి అని కోరెను. శుకమహర్షి చెప్పుచున్నాడు, ఓ పరీక్షిత, ఈ ప్రకారంగా మృగశృంగుడు గృహస్థాశ్రమమునందు ప్రవర్తించుచుండగా కొంతకాలమునకు ఆయన భార్యలలో ముఖ్యులైన సువృత అను ఆమె ఒక కుమారుని కనెను. అంతటా అతడు పితృరుణము తీర్చుకొన్నవాడై ఆ చిన్నవానికి జాతక కర్మాదులు చేయించి ఇక తాను తపమ్మునకు పోవును అని తలంపున ఉండెను. మృగశృంగుడు తన కుమారునకు మృకండు అని నామధేయముంచి తగిన వయస్సు రాగానే ఉపనయనము చేసి వేదాధ్యయనము చేయించుచుండెను. ఆ మృకండు తన కులమును ఉద్ధరించువాడని మంచి గుణములు కలవాడని సంతోషించుచూ ఉండెను. మృకండు బ్రహ్మచర్యమును ప్రారంభించి గురు శుశ్రూష చేయుచు సకల వేదములను జని అనగా వేదములన్నీ నేర్చుకుని గురువు వద్ద అనుజ్ఞ తీసుకుని ముద్గలుడు అను ఋషికుమార్తెను మరుద్వతి అను కన్యకను వివాహమాడి గృహస్థ ఆశ్రమమును పొందెను. మృగశృంగుని భార్యలలో రెండవది అయిన కమల ఉత్తముడను కుమారుని కనెను. మరికొంతకాలమునకు మూడవ భార్య అయిన విమల సుమతి అను కుమారుని కనెను. మృగశృంగుని నాలుగవ భార్య అయిన సురస సువ్రతుడు అను కుమారుని కనెను. ఈ ప్రకారముగా కలిగిన ముగ్గురు కుమారులకు తగిన వయస్సుకు ఉపనయనము చేసి తగిన గురువుల వద్ద వేదాధ్యయనము చేయించెను. మృగశృంగుడు ఈ ముగ్గురు కుమారులకు ఉత్తముడను వానికి కణ్వుని కుమార్తె అయిన విమల అను ఆమెను ఇచ్చి వివాహము చేసెను. సుమతి అను వానికి సుమంత మహాముని కుమార్తె అయిన సత్యను దానిని ఇచ్చి వివాహము చేసెను. సువ్రతుడను నాలుగవ కుమారునికి పృథుమహాముని కుమార్తె ప్రియంవద అను దానిని ఇచ్చి వివాహము చేసెను. మృగశృంగ మహర్షి ఈ విధముగా నలుగురు కుమారులకు వేదాధ్యయనములు చేయించి వివాహములను చేసి వార్లచే యజ్ఞయాగాదులు చేయించెను. మృగశృంగుడు ఈ ప్రకారం చాలా కాలము భార్యలతోనూ కుమారులతోనూ అనుకూలవతులైన కోడండ్లతోనూ సంసార సుఖమును అనుభవించుచు మాఘమాసము రాగా కుటుంబ సహితముగా గౌతమీ నదికి వెళ్ళి మాఘస్నానములు చేయుచు సుఖముగా ఉండి సంసారమునందు విరక్తి కలిగి మరి ఒక మాఘమాసమందు స్నానదాన శివపూజాది వ్రతములు మొదలైనవి చేసెను. ఈ విధంగా మృగశృంగ మహాముని పితృదేవత రుణములన్నీ తీర్చుకొని పిమ్మట కుమారులను భార్యలను తన వద్ద నుంచుకొని తన యందు అగ్ని సమారోపణము చేసి తన భార్యాపుత్రాదులతో చెప్పి అనుజ్ఞ తీసుకుని అవధూతాశ్రమము తీసుకుని అడవికి జని ఆకు అలములు తినుచు నీరు త్రాగుచు బహుకాలము గడిపి దేహమును వదిలి బ్రహ్మలోకమునకు పోయెను. మహాతపస్శాలి అయిన మృగశృంగ మహాముని బ్రహ్మలోకమునకు రాగా బ్రహ్మ గౌరవించి తగిన పీఠమందు కూర్చుండపెట్టెను. మృగశృంగ మహర్షి బ్రహ్మలోకమునందు చాలా కాలమునందు సకల సుఖములు అనుభవించి శ్వేతవరాహ కల్పమునందు బుభు అను పేరుతో బ్రహ్మ మానసపుత్రుడై జన్మించెను. ఓ పరీక్షిత, వింటివా?
మృగశృంగ మహర్షి చరిత్రని. ఈ ఋషిపుంగవుడు ఏ కాలమందైనను మాఘమాస వ్రతాదులు మాని ఎరుగడు. మాఘమాస వ్రతాదులు స్నానధర్మమందు ఇంత ఫలితము కలదు. అట్టి మృగశృంగ మహర్షి యొక్క నలుగురు భార్యలు నలుగురు కుమారులు కోడండ్లతో సుఖముగా గృహస్థాశ్రమమును నడుపుచూ సుఖముగా కాలక్షేపము చేయుచుండిరి. మృగశృంగుని భార్యలు నలుగురు తమ కుమారుల వద్దను కోడండ్ల వద్దను మనుమల వద్దను తాము చేయవలసిన వ్రతములు దానధర్మములను చేయుచు క్రమముగా కాలము గడిపిరి. తుదకు ముసలివాళ్లై బొక్కి నోరు కలిగి ఇంద్రియ వ్యాపారములన్నీ ఉడిగి చెట్టు మగ్గిన పండ్లు విధముగా ఉండిరి. మృగశృంగుని పెద్ద కుమారుడైన మృకండు మహర్షి తల్లుల వార్ధక్యమునకు విచారించి ఈ విధముగా పలికెను. నా తమ్ములు ముగ్గురకు సంతాన సౌఖ్యము కలిగినది. నాకు భార్య అయిన మరుద్వతి యందు సంతానము పడయలేకపోతిని అని విచారించి ఎచ్చట తారక మంత్రము చనిపోవునప్పుడు కుడి చెవిలో చెప్పునో అట్టి నివాస స్థానమైన కాశీ పట్టణమునకు నా భార్యా సహితముగా నా తల్లులను వెంటబెట్టుకుని వెళ్ళి సంతానము కొరకు తపస్సు చేసేదను అని తలచి తన భార్యతోనూ తల్లులతోనూ మరదళ్ళతోనూ తమ్ముళ్లతోనూ తమ్ముని కుమారులు బంధువర్గములతోనూ చెప్పదగిన ముహూర్తమునందు కాశీపట్టణమునకు బయలుదేరుటకు సిద్ధముగా ఉండిరి. ఇట్లుండగా ఆంధ్రదేశమును పరిపాలించు ఆంధ్ర వివర్ధనుడు అనురాజు కాశీయాత్రను చేయదలచి భార్యాపుత్రాదులతోనూ మంత్రి పురోహితులతోనూ తగినంత సేనలను తీసుకుని బయలుదేరగా తామును వారితో కలిసి ప్రయాణము సాగించుచూ ఉండిరి. మృకండు మహర్షి ప్రయాణకాలమందు ముసలివాళ్లైన తన తల్లులకు భార్యకు ప్రయాణ బడలిక కలుగకుండునట్లు ఇట్లని చెప్ప ఆరంభించెను. ఎవరు తల్లిదండ్రుల చేత బంధువర్గము చేత విడువబడుదురో వారికి కాశీయే దిక్కగును. ఎవరు వార్ధక్యమున ఉందురో వారికి కాశీ దిక్కగును. ఎవరు రోగము చేతను పాపముల చేతను దారిద్ర్యము చేతను బాధపడుచూ ఉందురో వారికి కాశీయే దిక్కగును. ఎవరు దిక్కులేకను సంసార బాధలు అనుభవించలేక బాధపడుతూ ఉందురో వారికి కాశీయే దిక్కగును. ఎవరు యోగాభ్యాసముచే చెడిపోయి ఉందురో వారికి కాశీ దిక్కగును. అయోగ్యురాలకు భార్య కలవానికి, చెడ్డ సంతానం కలవారికి, క్షయపిచ్చి మొదలగు బాధ కలవారికి కాశీ దిక్కగును. ఏ విశ్వేశ్వరుని సన్నిధానమందు పాపకర్మలు తగులబెట్టబడునో అట్టి మహాశ్మశానమందున్న వారికి కాశీ దిక్కగును. ఈ చెప్పబడిన వారికి కాశీని పొందుటయే యోగము కాని అతనికి జని ఆకు అలములు తిని తపస్సు చేయుట యోగము కాదు. కాశీయందు నివసించుటయే మంత్రజపమును శివపూజయు అగును. కాశీయందు నివసించుటచే స్వర్గము కాని వేరు స్వర్గము లేదు. తల్లి, తండ్రి, గురువు, చుట్టములు, విద్య ఇవి అన్నీయు కాశీయే కాని ఇతరములు కానే కావు. కాశీలో నివసించిన యెడల ధర్మ, కామ, మోక్షములు లభించును. కాశీయందు నివసించు వారికి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములను ఆరు దుర్గుణములు నశించును అని ప్రతిదినము తన తల్లులకు చెప్పుచూ నడయుచు బడలిక పోవునట్లు చేయుచు కొంతకాలమునకు భార్యతోనూ తల్లులతోనూ కాశీకి చేరెను. మృకండు మహర్షి భార్యతోనూ తల్లులతోనూ కాశీకి చేరి ఆలస్యం చేయక వెంటనే మణికర్ణిక యందు యథావిధిగా స్నానాదులు చేసి సంధ్యావందనాది సత్కార్యములు తీర్చుకుని పిమ్మట పువ్వులు, నువ్వులు, అక్షతలు, నీళ్లు వీటితో దేవర్షి పితృతర్పణములు చేసి సంతసించి తీర్థవాసులకు భోజనాది సత్కార్యములను చేసి తృప్తిపరచెను. దరిద్రులకు దిక్కులేని వారికి అమృతాన్నమును పెట్టించి యథావిధిగా దండి వినాయకుడు మొదలగు క్షేత్రపాలకులనెల్లా ఆరాధించి విశ్వనాథుని దర్శించి స్తోత్రములు చేసి మృకండు తల్లులు సహితముగా క్షేత్రోపవాసము చేసెను. రాత్రి 4 జాములు జాగరణమును చేసి మర్నాడు తెల్లవారుజామున మణికర్ణికాది ఘట్టములయందు స్నానములు చేసి నిత్యకృత్యములను నెరవేర్చుకుని శైవాగమము తెలిసిన పెద్దల తన వద్ద నుంచుకుని సకల కోరికలను నెరవేర్చునట్టి లింగమును తన పేర ప్రతిష్ఠ చేసెను. అతని తల్లులకు తమ తమ పేర్లు చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్క లింగమును దర్శనము చేసినంత మాత్రమే మోక్షము ఇచ్చునట్టి 4 లింగములను ప్రతిష్ఠ చేసిరి. దండి వినాయకుని ఎదుట నిలబడి ఉండు మృకండీశ్వరుని దర్శనము చేసిన వారికి తలచిన పనులన్నీ నెరవేర్చుకుని కాశీయందు నివసించుచూ ఉండుదురు. ఆ లింగముకు ఎదుట సువృత్తేశ్వరుడు, ఆ లింగమునకు తూర్పున కమలేశ్వరుడు, దండి వినాయకుని గడప వద్ద విమలేశ్వరుడు, ఆ విమలేశ్వరునకు ఈశాన్య మూలయందు సురసేశ్వరుడు ప్రతిష్ఠింపబడి ఉండిరి. ఈ 4 లింగములు దర్శించు వారికి సకల కోరికలు నెరవేరి కాశీయందే మోక్షము పొందుదురు. మృకండుని భార్య మరుద్వతి మణికర్ణికకు పడమటి తట్టున ఒక లింగమును ప్రతిష్ఠ చేసెను. ఆ లింగము దర్శనము చేసిన వారికి మనుష్యత్వము పోయి దేవత్వము లభించును. ఈ విధముగా కాశీక్షేత్రమునందు మృకండు మొదలగు వారు 6 లింగములను ప్రతిష్ఠ చేసి కాశీయందు సంవత్సరము శివపంచాక్షరి మహామంత్రమును జపించుచు నివసించి ఉండిరి. ఇట్లు నివసించుచు మహాపర్వములందు అచ్చటి తీర్థయాత్రలు చేయుచు అప్పుడప్పుడు క్షేత్రమునందు గల చిత్రములను చూచుచు కాశీయందు గల పుణ్యతీర్థములందు స్నానములు చేయుచు ఉండిరి. ఇట్లుండగా తల్లుల సహితముగా మణికర్ణికా ఘట్టమునందు స్నానము చేసి శివాలయమునకు ప్రవేశము చేయుచు ఓ విశ్వేశ్వర రక్షమాం అని కేకవేసి నేలబడిపోయిరి. అంతట విశ్వేశ్వరుడు శూలము పట్టుకుని దయకలవాడై వారి తలలను చేత ఎత్తి అందరికీ ఒకే పర్యాయము వారి కుడి చెవులలో ఓం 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 అని ఓంకారమును ఉపదేశించెను. ఇది స్కాందపద్మ పురాణమందు గల మాఘపురాణమందు మృగశృంగ మహర్షి యొక్క సంతానాదుల గురించి తెలుసుకున్నాం. 15వ అధ్యాయం సమాప్తము. మాఘపురాణంలోని మొదటి భాగం సమాప్తం. ఇక మాఘపురాణం రెండవ భాగము 16వ అధ్యాయమందు మృకండ మహర్షి యొక్క చరిత్ర గురించి చదువుకుందాం, తెలుసుకుందాం. ఈ మృకండి మహర్షి కుమారుడే మార్కండేయుడు. మనకి మార్కండేయుడు కథ తెలుసు. మృకండ మహర్షి పేరు కూడా మనం విన్నాం. పాండురంగ మహత్యంలో మృకండ మహర్షి దగ్గరికి ఈ నదులంతా కూడా స్త్రీ రూపము దాల్చి వచ్చి తమ తమ కల్మషాలను అక్కడ శుద్ధి చేసుకుని వెళ్ళడం మనం గమనించాం. చిత్రంలో చూద్దాం ఈ మృకండ మహర్షి కథ, తర్వాత మార్కండేయుని కథ చదువుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Shiva Shiva Shankara, Hara Hara Shankara. ఓం నమః శివాయ.